Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ kaddu ka kheer చేస్తున్నా. పిల్లలు కూడా ఎప్పటి నుండో చేయమంటుండ్రు, చాలా రోజుల నుండి చేయి మమ్మీ అంటుండ్రు. ఏదైనా ఫంక్షన్లకు పోతే అది కంపల్సరీ ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఒక్కొక్కసారి two two three three cups తింటాము. ఇంకా నేను లేట్ చేయకుండా అది ఎట్లా చేయాలో నేను చూపెడతాను. ఫస్ట్ అయితే నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వన్ లీటర్ తీసుకున్న, టూ ప్యాకెట్స్ తీసుకొని ఒక మంచి గిన్నెల పెద్ద గిన్నెలో పోసుకొని అవి అయితే కాగపెట్టుకుంటున్నా, అంటే వేడి చేసుకుంటున్నా. వేడి చేసుకున్నాక తర్వాత ఒక పెద్ద సొరకాయ తీసుకున్నా, దాన్ని టూ బా టూ అంటే రెండు టూ పార్ట్స్ చేసుకున్నా. చేసుకొని దాన్ని తోలైతే తొక్కైతే మొత్తం తీసేసుకున్నా. దాని లోపల ఏవైతే సీడ్స్ ఉన్నాయో అవి కూడా తీసి మంచిగా క్లీన్ చేసుకొని కడిగి తురిమేసుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయకుండా. చాలా టేస్ట్ అవుతుంది, చాలా టేస్టీగా కూడా చేసిన. నా వీడియోస్ ఇట్లనే మీరు వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ కూడా చేయండి. చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడతా. ఇంకా నేనైతే అదైతే మంచిగా తురిమేసేసుకున్నా, ఒక గిన్నెలో వేసేసుకుంటున్నా చూడండి. వేసేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక్క గ్లాస్ వాటర్ తోటి అది కొద్దిగా ఉడకబెట్టాలి. ఇంకా అదైతే ఉడుకుతుంది ఫ్రెండ్స్, అది కొద్దిగా ఉడకాలి. ఇంకా నేనైతే కాచిన కాగుతున్న పాలలో ఒక కప్పడు పాలు తీసుకున్నా, ఒక బౌల్లో ఒక కటోరడు పాలు తీసుకున్నా, అది పక్కకు పెట్టిన. ఇంకా సాబుదానా అయితే నేను వన్ అవర్ నానబెట్టుకున్నా. ఏదైతే క సొరకాయ మనము తురిమి ఉడకబెడుతున్నామో దాంట్లో వేసేసిన రెండు కూడా ఉడుకుతాయి. తర్వాత నేనైతే కోవా తీసుకున్నా. ఈ కోవా తోటైతే ఇంకా చాలా టేస్టీ అవుతుంది ఈ kaddu ka kheer. మీరు కూడా ఉంటే వేసుకోండి, లేకపోతే అట్లనే చేసుకోండి. ఇది కోవా వేసేసుకున్నా, ఎందుకంటే కోవా అంటే మనం ఫంక్షన్లల్లో రెస్టారెంట్లలో తినే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడనైతే సొరకాయ మన ఏంది సాబుదానా అయితే ఉడికింది. అవితే కాగిన పాలలోన నేను ఇది కలిపేసేసుకున్నా ఫ్రెండ్స్. మీకు మంచిగా క్లియర్గా చెప్తున్నా వినండి. ఏదైతే మనం ఉడకపెట్టుకుంటున్నామో ఆ పాలల్లో ఇది వేసేసుకున్నా. మనం ఇంకా కోవా కూడా కలిపేసేసుకున్నాం కదా, కప్పడు పాలు తీసి ఆ కోవా మంచిగా పేస్ట్ లాగా చేసి దీంట్లో కలిపేసేసుకున్నా. ఇంకా నేను కస్టర్డ్ కూడా తీసుకుని ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి కస్టర్డ్ కూడా కలుపుకోవాలి. వెనీలా ఫ్లేవర్ కలిపి తెచ్చిన నేను, మీరు కూడా వెనీలా ఫ్లేవరే కలుపుకోండి. ఇంకా నేను వన్ అండ్ హాఫ్ కప్పు అంటే ఒక కప్పు రెండ వేసిన షుగరు, ఇంకొక హాఫ్ ఒక రెండు స్పూన్స్ చక్కెర వేసుకున్నా. మిల్క్ మేడ్ కూడా వేసేసుకున్నా చూడండి, మిల్క్ మేడ్ కూడా వేసేసుకున్నా.
చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది ఈ మిల్క్ మేడ్ కోవా తోటి. మన దగ్గర లేకపోతే స్కిప్ చెయ్యండి. ఇంకా ఇవన్నీ వేసేసుకున్నాక నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకున్నా, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా. ఇట్లా అయ్యింది ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా చేయొచ్చు. మన దగ్గర కోవా మిల్క్ మేడ్ లేకపోతే మనం స్కిప్ చేసేసేయాలి. ఓన్లీ షుగరు ఏంది కస్టర్డ్తో కూడా చేయొచ్చు. ఇంకా నేనైతే అదే kaddu ka kheer అయితే రెడీ అయింది. కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ అయితే వేసుకొని కొద్దిగా చాలానే ఉండాలి డ్రై ఫ్రూట్స్. ఇంకా కలిపేసుకున్న ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ kaddu ka kheer మనకైతే రెడీ అయిపోయింది. ఎక్కువ ప్రాసెస్ లేదు, ఉన్న వాటితో చెయ్యాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయ్యింది. టేస్ట్ పరంగా చూస్తే చాలా సూపర్. ఇది వేడిగా ఉంది, కొద్దిగా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి. మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నాం, సూపర్ అయింది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.